నమస్కారం. ఈరోజు లాల్ దర్వాజా సింహవాహిని బోనాలు పర్వదినం, అలాగే ఆడికృత్తిక పర్వదినం. ఈ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి. అమ్మవారు సస్య రూపంలో, శాఖ రూపంలో ఆషాఢ మాసంలో భక్తులందరినీ అనుగ్రహించి శాకంబరీ దేవిగా ఆవిర్భవించింది. అందుకే అమ్మవారి ప్రీతి కోసం భక్తితో నైవేద్యాలు సమర్పించడమే బోనాలులో ఉన్నటువంటి అంతరార్థం. బోనాలు అంటే భోజనాలు అని అర్థం. అమ్మవారి చిత్రాన్న ప్రియ అని పురాణాల్లో చెప్పారు. అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి కొబ్బరన్నము, పసుపు కలిపిన అన్నము, కట్టె పొంగలి ఇలాంటి నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటం, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆడికృత్తిక పర్వదినం. తమిళనాడులో ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఈ ఆడికృత్తిక పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆడికృత్తిక సందర్భంగా వేలాది మంది భక్తులు చెంగల్వ పూలు అలంకరించినటువంటి కావడులు భుజాన మోసుకుంటూ మురుగా శరణం మురుగా శరణం అంటూ కావడి మొక్కులు సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి రకరకాలైనటువంటి కావడి మొక్కులు భక్తులు సమర్పించే రోజు ఆడికృత్తిక పర్వదినం. పాల కావడి, పూల కావడి, పన్నీరు కావడి, గంధం కావడి ఇలా రకరకాలైన కావడి మొక్కులు ఉన్నాయి. ఏ ద్రవ్యాన్నైతే కావడిలో ఉంచి భక్తులు స్వామివారికి సమర్పించాలని మొక్కుకుంటారో ఆ ద్రవ్యాలను కావడుల్లో ఏర్పాటు చేసుకుని చెంగల్వ పూలు కావడికి అలంకరించుకొని ఆ కావడి మోసుకుంటూ వెళ్ళి స్వామివారికి కావడి మొక్కు సమర్పిస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి చెంగల్వ పూలంటే ఎంతో ప్రీతిపాత్రం. ఎందుకంటే దేవేంద్రుడు కూడా తను కోల్పోయినటువంటి సంపద తిరిగి పొందటానికి ఐరావతం తన దగ్గరికి రమ్మని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించేటటువంటి తరుణంలో చెంగల్వ పూలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారు. అందుకే ఆయనకి చెంగల్వనాథుడు అనే పేరు వచ్చింది. కాబట్టి దేవేంద్రుడు సైతం తాను కోల్పోయినటువంటి సంపద తిరిగి పొందటానికి చెంగల్వ పూలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించాడు. కాబట్టి ఆడికృత్తిక సందర్భంగా ఓం చెంగల్వనాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించినట్లయితే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏదైనా తీవ్రమైన కష్టం ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడటానికి కావడి మొక్కును స్వామివారికి సమర్పించుకుంటామని భక్తులు చెప్పుకోవాలి. మీ సమస్య తీరిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి కావడి మొక్కు చెల్లించుకోవాలి. కష్టం బాగా పెద్దదిగా ఉన్నప్పుడు అత్యంత క్లిష్టమైనటువంటి అగ్ని కావడి మొక్కును కూడా భక్తులు మొక్కుకొని ఆ తర్వాత స్వామివారికి చెల్లించుకుంటారు.
అగ్ని కావడి మొక్కు అంటే ఏంటంటే భక్తులు స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి ద్రవ్యాలు కావడిలో ఉంచుకొని నిప్పుల గుండం మీద నడుస్తూ వెళ్ళి స్వామివారికి కావడి మొక్కు చెల్లించుకుంటారు. దీన్ని అగ్ని కావడి మొక్కు అంటారు. బాగా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఇలాంటి మొక్కులు మొక్కుకుంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి చెంగల్వ పూలు అలంకరించినటువంటి కావడిని మోసుకుంటూ వెళ్ళి రకరకాల ద్రవ్యాలు కావడిలో ఉంచి కావడి మొక్కులు చెల్లించుకునేటటువంటి పరమ పవిత్రమైన రోజు ఆడికృత్తిక పర్వదినం. కాబట్టి ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేయించుకుంటే సమస్త శుభాలు చేకూరతాయి. తీవ్రమైన రుణబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రుణబాధల నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపిండితో అభిషేకం చేయాలి. బియ్యపిండితో సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేయించుకుంటే రుణబాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే పంచామృతాలతో అభిషేకం చేయించుకున్న సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆడికృత్తిక పర్వదినం సందర్భంగా సుబ్రహ్మణ్య అష్టకాన్ని కానీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా విశేషమైన శుభ ఫలితాలు చేకూరతాయి. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆడికృత్తిక పర్వదినం సందర్భంగా సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం చెంగల్వనాథాయ నమః మంత్రజపం చేయండి. అలాగే లాల్ దర్వాజా సింహవాహిని బోనాల సందర్భంగా అమ్మవారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు సమర్పించండి. అమ్మవారి అనుగ్రహానికి, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.